హలో నమస్తే welcome back to Surat Bombay discount store Surat Bombay discount store నుంచి మరి ఈ రోజు సోమవారం స్పెషల్ వీడియో రాబోతుంది మీకోసం ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్స్ సో శ్రావణ మాసం స్పెషల్ సందర్భంగా ఈ రోజు అయితే మండే స్పెషల్ వీడియో వచ్చేస్తుందండి మీకోసం సో ఎవరు మిస్ అవ్వద్దు అస్సలు స్కిప్ చేయొద్దు సో మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం ఈ రోజు స్పెషల్ వీడియోస్ ఏంటి ఈ రోజు స్పెషల్ కలెక్షన్ ఏంటో వాచ్ చేసేద్దాం వాచ్ చేసే ముందుగా కొత్తగా చూసే వాళ్ళైతే మన షాప్కి రావాలి అనుకుంటే మన షాప్ ఎక్కడ ఉంది మన షాప్ అందరికీ అందుబాటులో ఉందండి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మన షాప్ పేరు గుంటూరులో ఉంటుంది సిటీ మార్కెట్లో మన షాప్ అయితే ఉంటుంది సో మన షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు సో మనమైతే ఈరోజు మండే స్పెషల్ వీడియోలోకి వెళ్ళిపోదాం అట్లాగే శ్రావణ మాసం స్పెషల్ మనకి ఆఫర్ అనేది కూడా నడుస్తుంది కాబట్టి శ్రావణ మాసం స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్ నడుస్తుంది కాబట్టి అన్నీ కూడా ఇప్పుడైతే మంచి ఆఫర్ రేట్లో దొరుకుతాయి సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి రాలేకపోతే చక్కగా ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి సో ఈరోజు మండే స్పెషల్ కలెక్షన్ ఏంటో వాచ్ చేసేద్దాం స్పెషల్ కలెక్షన్లో ఫస్ట్ ఐటమ్ అండి ఫస్ట్ ఐటమ్ బెస్ట్ ఐటమ్ నేను మీకు అందిస్తున్నాను చూడండి మొత్తం కూడా కంప్లీట్ జార్జెట్ వస్తుంది జార్జెట్ మీద కూడా కంప్లీట్గా సిల్వర్ ఫాయిల్ అనేది వస్తుంది సో ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి శారీ అంతా కూడా ఫుల్ డిజైన్ ఉంటుందండి బ్లౌజ్ కూడా చక్కని వర్క్ బ్లౌజ్ ఇస్తాడు చూడండి చక్కని వర్క్ బ్లౌజ్ ఇస్తాడు సో అస్సలు మిస్ చేసుకోవద్దండి మంచి స్పెషల్ ఐటము సోమవారం స్పెషల్ వీడియో సందర్భంగా నేను మీకైతే శ్రావణ మాసం స్పెషల్ సేల్ కూడా మన షాప్లో నడుస్తుంది కాబట్టి మీకోసం స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను చూడండి ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం మనం ఇస్తున్న price two forty nine rupees మాత్రమే చక్కని ఐటమ్ అండి మంచి బ్లౌజ్ వర్క్ వస్తుంది ఐటమ్ కూడా ఫుల్ హెవీ సిల్వర్ ఫాయిల్ వస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి నేను మీకు ఇస్తున్న ప్రైస్ స్పెషల్ ప్రైస్ కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే చూడండి బ్లౌజ్ కూడా మంచి వర్క్ వస్తుంది సో దీంట్లో ఏం కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మనం అయితే ఒక లుక్ వేసేద్దాం గ్రీన్ అవైలబుల్ ఉంది నావీ బ్లూ అవైలబుల్ ఉంది మంచి కలర్స్ కాంబినేషన్స్లో అవైలబుల్ ఉన్నాయండి నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ మెరూన్ కలర్ green అయితే five colours one two three four five six ఇంకో కలర్ మిస్ అయింది అదే ఈ blue colour so six colours కాంబినేషన్స్లో అయితే ఈ స్పెషల్ డిజైన్ అవైలబుల్గా ఉంది సోమవారం స్పెషల్ మండే కలెక్షన్లో నేను మీకు ఇస్తున్న price two forty nine rupees మాత్రమే అందరికన్నా ముందుగా కొత్త డిజైన్లు అందరికన్నా తక్కువ ధరలు మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం చూసారు కదా రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకే ఈ స్పెషల్ ఐటమ్ నెక్స్ట్ మరో కలర్ స్పెషల్ కలర్ ఇప్పుడు వైలెట్ కలర్ అయితే ఇప్పుడైతే మంచిగా నడుస్తుంది చక్కగా తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా రిపీట్ రిపీట్ ఆర్డర్ పెట్టుకుంటున్నారు సో ఇప్పుడైతే మంచి ట్రెండీగా నడుస్తుంది ఈ యూనిఫామ్ స్పెషల్ కలర్స్ అనేది సో ఫస్ట్ అయితే డిజైన్ చూడండి మంచి డిజైన్ ఉంటుంది అయితే శారీ అంతా కూడా చక్కని డిజైన్ దీంట్లో వచ్చేసి కలర్ మ్యాచింగ్ ఉండదండి ఇది స్పెషల్ కలర్ ఫస్ట్ అయితే పళ్ళు వాచ్ చేయండి పళ్ళు కూడా చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ అంతా కూడా చూడండి శారీ అంతా కూడా చాలా చాలా స్పెషల్ డిజైన్ అండి ఈ ఐటమ్ వచ్చేసరికి మొత్తం శారీ అంతా కూడా చాలా చాలా దీనికి ఇంకా స్పెషల్ ఏంటంటే బార్డర్ బార్డర్ కూడా మంచి సాటిన్ బార్డర్ ఇస్తాడు సో ఈ ఐటమ్ పళ్ళు సపరేట్ ఉంటుంది బ్లౌజ్ కూడా సపరేట్గా ఉంటుంది ఫస్ట్ శారీ డిజైన్ చూసారు కదా శారీ అంతా కొంచెం పెద్ద డిజైన్ ఇచ్చాడు కదా ఫ్లవర్స్, బ్లౌజ్ చిన్న ఫ్లవర్స్తో డిజైన్ చేశాడు. ఇది వచ్చేసి స్పెషల్ కలర్ అండి, అంటే ఇట్లా బండిల్కి ఫైవ్ టెన్ వస్తాయి. సో పది తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఎవరైనా సరే ఈ స్పెషల్ కలర్స్ కావాలి అనుకుంటే మినిమం ఫోర్, అంటే నాలుగు తీసుకోవాలి మినిమం. నాలుగు పైన మీ ఇష్టం, అంటే ఐదు కావాలి, పది కావాలి, ఇరవై కావాలి, యాభై కావాలి, వంద కావాలన్నా కూడా మన దగ్గర అయితే స్టాక్ అవైలబుల్ ఉంటుంది. మినిమం ఫోర్ తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్నాము. Wholesale to wholesale price, special price కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే బెంబర్ జార్జెట్ అంటారు, అంటే హెవీ ఉంటుంది క్వాలిటీ, బార్డర్ కూడా చక్కని సాటిన్ బార్డర్ వస్తుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకే ఈ స్పెషల్ ఐటమ్ మీకోసం. మినిమం ఫోర్ తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ మరో కలెక్షన్ కలెక్షన్ అండి. కొత్త కొత్త డిజైన్లు మార్కెట్లో దొరకని కొత్త వెరైటీస్ కావాలంటే మీరైతే ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నా చూడండి, ఈ డిజైన్లో అయితే మీరు ఎక్కడ చూసినా పాత మోడలే ఉంటుంది. సో మన దగ్గరికి అయితే కొత్త మోడల్ వచ్చేసింది చూడండి, మన దగ్గరికి అయితే కొత్త డిజైన్ వచ్చేసింది, కొత్త మోడల్ వచ్చేసింది. సో అదే చెప్తున్నాను, పాత డిజైన్లు కొని అమ్మలేక ఇబ్బంది పడద్దు. కొత్త కొత్త డిజైన్లు, కొత్త కొత్త వెరైటీస్ కావాలంటే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి వచ్చేసేయండి. మీకోసం ఇప్పుడైతే శ్రావణ మాసం స్పెషల్ డిస్కౌంట్ సేల్ కూడా నడుస్తుంది కాబట్టి ఇంకా మీకైతే అతి తక్కువ ధరకే మన దగ్గర ఫ్యాన్సీ వెరైటీ అనేది దొరుకుతుంది. సో ఇప్పుడైతే ఈ ఐటమ్ చూపిస్తున్నా మీకు. చూడండి ఐటమ్ ఎలా ఉంటుందో, మస్తు ఉంటుంది. ఇది కొత్త డిజైను, కొత్త మోడలు, కొత్త వెరైటీ అండి. సో ఫస్ట్ శారీ డిజైన్ చూద్దాము. శారీ డిజైన్ మొత్తం కూడా చాలా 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 స్పెషల్గా కాపర్ ప్రింట్ వస్తుంది. చూడండి మొత్తం కూడా కనపడుతుందా క్లియర్గా? ఇది వచ్చేసి మొత్తం కూడా క్రాస్ లైన్ అండి. బార్డర్ అయితే చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇలాంటి స్పెషల్ డిజైన్స్, ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ మీరైతే అస్సలు వదిలిపెట్టుకోవద్దు. ఏదైనా రెగ్యులర్ ఐటమ్ కాకుండా కొత్త వెరైటీ అనుకోండి, చూడండి కొత్త వెరైటీ అనుకోండి. శారీ ఇక్కడ చూపించు, డార్క్ కలర్స్ ఇక్కడ బాగా కనపడింది డిజైన్. అందరూ అమ్మే డిజైన్ కాకుండా మీ దగ్గర కొత్త వెరైటీ, కొత్త డిజైన్ ఉంటే కస్టమర్స్ కూడా మంచిగా వీళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కొత్త వెరైటీ ఉంది, ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్ వస్తాయి అని చక్కగా మీ షాపే రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉంటారు. దీనికి బ్లౌజ్ చూడండి, చాలా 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 స్పెషల్గా ఉంటుంది బ్లౌజ్. కలర్ మ్యాచింగ్ కూడా అద్దరిపోతుందండి, మామూలు కలర్ మ్యాచింగ్ ఉండదు దీంట్లో, మంచి కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. కలర్స్ మ్యాచింగ్ కూడా కొత్త కలర్స్ మ్యాచింగ్ అనమాట, మీకు మార్కెట్లో ఎక్కడా దొరకని కొత్త కలర్స్ మ్యాచింగ్. చూడండి మొత్తం సిక్స్ కలర్స్ కూడా స్పెషల్ మ్యాచింగ్ ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి, అది కూడా శ్రావణ మాసం స్పెషల్ డిస్కౌంట్ సేల్ ఉంది కదా, కొత్త ఐటమ్ ఇస్తాను, అందరికన్నా తక్కువ ధరలు ఇస్తాను. సో మన మండే స్పెషల్ వీడియోలో ఈ ఐటమ్ నేను మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం ఫోర్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో గమనించండి, మన ప్రైసెస్ మన డిజైన్స్ మీకు మార్కెట్లో ఎక్కడ దొరకవు, అంతా కూడా సపరేట్గా ఉంటుంది. మన స్పెషల్ డిజైన్స్ కేవలం నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలకి ఈ స్పెషల్ ఐటమ్ మీకోసం శ్రావణ మాసం స్పెషల్ సేల్. సో నెక్స్ట్ మరొక ఐటమ్ రెడీ. లంగావోణి స్టైల్లో అయితే ఎప్పుడు తెస్తావు అయిపోతాయి, లేదా వీడియో పెట్టే ఛాన్స్ ఉండదో ఏమో, కొంచెం లంగావోణి స్టైల్స్ వస్తే చూపించన్నా మాకు అని అడుగుతున్నారు. సో మీకోసం లంగావోణి స్టైల్లో ఒక సూపర్ మెస్మరైజింగ్ ఐటమ్ చూపిస్తున్నాను. అది కూడా సిక్స్ థర్టీ కటింగ్తో, అంటే ఎంత లావున్న వాళ్ళకైనా సరే సరిపోయేలాగా ఒక సూపర్ స్పెషల్ ఐటమ్ నేను మీకు ఇప్పుడు షేర్ చేస్తున్నాను. డిజైన్ కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, ఇది వచ్చేసి టోటల్గా ఎయిట్ కలర్స్ మ్యాచింగ్తో వస్తుంది. ఎయిట్ కలర్స్ కూడా అద్భుతంగా ఉంటాయి. ఫస్ట్ మనం శారీ లుక్ చేద్దాం, ఎలా ఉంది ఏంటి అనేది. సో ఫస్ట్ ఇది పళ్ళు పార్ట్ అండి. సో పళ్ళు పార్ట్ గమనించండి, ఇట్లా రౌండ్స్గా వస్తుంది పళ్ళు పార్ట్ అనేది. మళ్ళీ శారీ డిజైన్ అనేది వేరుగా ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్, అంటే పళ్ళు అంతా ఇట్లా రౌండ్స్గా వస్తుంది. శారీ పార్ట్ డిజైన్ వేరు ఉంటుంది. చూడండి శారీ డిజైన్, ఇదంతా కూడా షోల్డర్ పార్ట్. చూడండి, ఫ్రిల్స్ నుంచి చక్కగా మనకి కాంబినేషన్ మారిపోయింది. సో చెప్పాను కదా, ఎంత లావు ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది. పెద్ద శారీ వస్తుందండి, సిక్స్ థర్టీ కటింగ్తో పెద్ద శారీ వస్తుంది. బ్రాండెడ్ ఐటెంలో వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి బ్లౌజ్ లాస్ట్ ఎండింగ్. సో చూసారు కదా, డబల్ షేడ్లో ఎలా ఉంది ఐటమ్, మస్తు స్పెషల్గా ఉంది కదా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి కొంచెం డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్లో అయితే మీకోసం అవైలబుల్గా ఉంది. సో ఇప్పుడైతే నేను ఓపెన్ చేసిన శారీ లుక్ ఇదండి. పైన ఈ కలర్, కింద బ్లూ కలర్, మీరు చూస్తున్నారు కదా డబల్ షేడ్. సో దీంట్లో మస్తు కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ ఉందండి. మంచి కలర్స్ మ్యాచింగ్, అన్నీ కూడా కొత్త కలర్స్ మ్యాచింగ్తో అవైలబుల్ ఉంది. ఎనిమిది రంగులు కూడా అదిరిపోతాయి. ఎనిమిది రంగులు కూడా ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు. మొత్తం కూడా స్పెషల్ కలర్స్ కాంబినేషన్స్తో వస్తుంది ఈ ఐటమ్ అయితే. ఎనిమిది రంగులు. సో దీని క్యాట్లాగ్ ఫోటో చూశారు కదా, మళ్ళీ ఒకసారి చూడండి. ఎనిమిది రంగులు కూడా సూపర్గా ఉంటాయి. హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో సరికొత్త వెరైటీ అందిస్తున్నాను మీకోసం, అది కూడా సిక్స్ థర్టీ కటింగ్తో. చెప్పే కదా, అందరికన్నా ముందుగా కొత్త వెరైటీలు, అందరికన్నా తక్కువ ధరలు మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో. మన షాప్ ఎక్కడ ఉంది? సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంది, సిటీ మార్కెట్లో ఉంది. మరి డైలీ మార్కెట్లో వచ్చే డిజైన్స్ డైలీ చూడాలనుకుంటున్నాం, నిదానంగా సెర్చ్ చేద్దాం అనుకుంటున్నాం, డైలీ అప్డేట్స్ కావాలి అనుకుంటే మరి ఏం చేయాలా? మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలా. అప్పుడే మార్కెట్లో వచ్చే డైలీ కొత్త వెరైటీస్, కొత్త మోడల్స్ మన ఛానల్ ద్వారా మీరైతే చూడొచ్చు. మనం చూపించే శారీసే కదండి, మన దగ్గర డైలీ వేర్ ఉంటాయి, ఫ్యాన్సీ ఉంటాయి, క్యాట్లాగ్స్ ఉంటాయి, పట్టు శారీస్ ఉంటాయి, లాట్ కలెక్షన్ ఉంటుంది, డైలీ వేర్ కలెక్షన్ ఉంటుంది, నైటీలు, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. సో ఇప్పుడు మీరు చూస్తున్న ట్రెండీ కలెక్షనే కాకుండా ఇంకా ఎక్కువ చూసుకోవాలనుకుంటే షాప్ విజిట్ చేయండి. మన దగ్గర టాప్స్ కూడా ఉంటాయండి, western wear tops, daily wear, party wear tops అన్నీ కూడా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. శ్రావణ మాసం స్పెషల్ డిస్కౌంట్ సేల్ జరుగుతుంది కదా, అన్నీ కూడా కొత్త వెరైటీస్ వచ్చినాయి, తక్కువ రేట్లో వచ్చేసినాయి. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఉంది, చూసారు.
చూడండి, ఈ క్యాటలాగ్ వెరైటీ అయితే బ్రాండెడ్లో వస్తుంది. మంచి డిమాండ్ ఉందండి. తీసుకెళ్ళిన ప్రతి కస్టమరు రిపీట్గా అడిగిన ఐటము. సో ఈ ఐటమ్ ఒకసారి మనం లైవ్లో చూద్దాము ఎలా ఉంటుంది ఏంటి అనేది. చాలా స్పెషల్గా ఉంటుంది. ఫస్ట్ అయితే క్లాత్ అండి, ఈ కంపెనీ వాడి క్లాత్ మంచిగా ఉంటుంది వెరైటీ. సో అసలు మొత్తం కూడా గోల్డ్ వర్క్ వస్తుంది. నెక్స్ట్ అయితే మిర్రర్ వస్తుంది. చాలా స్పెషల్గా బార్డర్ వీవింగ్ కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఒకసారి మీకు శారీ ఓపెన్ చేస్తున్నాను. పళ్ళు చూడండి, మంచి మ్యాచింగ్తో ఇస్తాడు పళ్ళుని. మొత్తం కూడా శారీ అంతా కూడా gold drop work plus mirror అండి. సో శారీ అంతా కూడా చక్కని లీవ్స్ వర్క్ వస్తుంది. మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఇలాంటి డిఫరెంట్ వెరైటీ ఖచ్చితంగా మీకు మంచి లాభాలు తెచ్చి పెడతాయండి. నెక్స్ట్ లాస్ట్లో బ్లౌజ్ ఉంది, ఒకసారి బ్లౌజ్ లుక్ వేసి కావాలంటే మళ్ళీ ఒకసారి మనం శారీ డిజైన్ చూద్దాం. బ్లౌజ్ బాగుంది కదా, స్పెషల్గా ఉంది కదా బ్లౌజ్ కూడా చిన్న చిన్న బుటీస్తో. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి శారీ లుక్ ఓవరాల్గా చూద్దాము. దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ కూడా చూద్దాము, ఏం కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, దాని తర్వాత ఇది ఎంత పడుతుంది ఏంటి అనేది మీకు చెప్తాను. కలర్స్ మ్యాచింగ్ అయితే మంచిగా ఉంటుందండి. ఆరు రంగులు కూడా మంచి రంగులు ఇచ్చాడు, ఏ పీస్ కూడా ఆగదు. ఎందుకంటే కలర్స్ చూసారు కదా, అన్ని మెయిన్ కలర్స్, గ్రీను, వైలెట్స్ అన్ని కూడా మంచి కలర్సే ఉంటాయండి. చక్కని కలర్స్ కాంబినేషన్లో ఆరు రంగులతో అదిరిపోతుంది. ఈ ఐటెం వచ్చేసరికి కేవలం మనం ఇస్తున్న ప్రైస్ నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. సో శ్రావణ మాసం స్పెషల్ డిస్కౌంట్ సేల్ ఉంది కాబట్టి మీకు ఇంత తక్కువ ధరకు దొరుకుతున్నాయి అనమాట. సో ఈ ఆఫర్ సేల్లో ఈ ఐటమ్స్ అయితే మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే నాలుగు వందల పంతొమ్మిది రూపాయలకే ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ మీకోసం ఇచ్చేస్తున్నాను. ఇది క్లాత్ కూడా హెవీ ఉంటుంది, బార్డర్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. నెక్స్ట్ మీకోసం మరొక స్పెషల్ ఐటమ్ రెడీగా ఉంది. ఐటమ్ రెడీ అయిపోయింది. ఈ ఐటమ్ కూడా మస్తు ఉంటుందండి, మెత్తటి క్లాత్ ఉంటుంది. మంచి మన మన ఛానల్ నుంచి, మన షాప్ నుంచి డైలీ ఏం అప్లోడ్ చేస్తున్నాం, శారీస్ అప్లోడ్ చేస్తాము, డ్రెస్సులు అప్లోడ్ చేస్తాము, టాప్స్ అప్లోడ్ చేస్తాము, లెగ్గిన్స్ అప్లోడ్ చేస్తాము. మరి ఇవన్నీ కూడా కంటిన్యూగా ఏది అప్డేట్ మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని వెరైటీస్ మీ కళ్ళ ముందుకే వచ్చేస్తాయి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను చాలా మెత్తటి శారీ అండి. ఈ ఐటమ్ క్లాత్ కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. పర్టికులర్గా చాలా లేటెస్ట్ డిజైన్ అండి ఇది. చూడండి, మొత్తం కూడా చాలా శారీ అంతా ఇదే డిజైన్ వస్తుందండి. శారీ అంతా ఇదే డిజైన్ వస్తుంది. సో మరి బ్లౌజ్ ఏది అనుకుంటున్నారా? సో ఒక స్పెషల్ బ్లౌజ్ ఉందండి దీనికి. ఆ స్పెషల్ బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే శారీ చూడండి, మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. దీనికైతే ఒక పట్టు బ్లౌజ్ చూడండి, పట్టు బ్లౌజ్ ఉంది. అది కూడా హెవీ వర్క్తో రెడీగా ఉంది. చూసేద్దామా? పట్టు బ్లౌజ్ కూడా హెవీ వర్క్తో చూడండి, ఈ ఐటమ్ ఎంత మంచిగా ఉందో, ఎంత హెవీ వర్క్ ఉందో. చాలా చాలా స్పెషల్ వర్క్ వస్తుంది. సో వర్క్ కూడా చాలా హెవీగా ఉంటుందండి. ఈ వర్క్ వచ్చేసరికి కలర్స్ మ్యాచింగ్ కూడా అంతే హెవీగా ఉంటుంది. సో మంచి బ్యూటిఫుల్ కలర్స్ మ్యాచింగ్తో వస్తుంది. ఆరు రంగులు కూడా మంచి కలర్స్ మ్యాచింగ్తో డిజైన్ చేశాడు. ఆరు రంగులు కూడా అద్భుతంగా ఉంటాయి. ఇంత హెవీ వర్క్, ఇంత హెవీ క్లాత్, కానీ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం స్పెషల్గా ఎక్స్క్లూజివ్గా ఇస్తున్న ప్రైస్ కేవలం నాలుగు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే. సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఇలాంటి ఐటమ్స్ని. మన శ్రావణ మాసం స్పెషల్ సేల్ సందర్భంగా మీకు అన్ని తగ్గింపు ధరలకే ఇస్తున్నాను. మంచి లాభాలు మీరు ఖచ్చితంగా పొందుతారు మన షాప్ నుంచి ఏ ఐటమ్ తీసుకెళ్ళినా. సో ఈ ఐటమ్ మనం ఇస్తున్న ప్రైస్ కేవలం నాలుగు వందల అరవై ఐదు రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ రెడీగా ఉంది, చూసే రోజు వస్తుంది. ఎంత హెవీ వర్క్ ఉంటుందంటే అంత హెవీ వర్క్ వస్తుంది. మంచి కలర్స్ మ్యాచింగ్తో అవైలబుల్ ఉందండి ఈ ఐటమ్ వచ్చేసరికి. ఇట్లా చక్కగా నాలుగు రంగులు మ్యాచింగ్ ఇచ్చాడు. నాలుగు రంగులు కూడా అద్దరిపోయే రంగులు ఇచ్చేసాడు, నాలుగు రంగులు కూడా. సో మరి ఇలాంటి కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ కావాలనుకుంటే, మీరు డైలీ చూడాలనుకుంటే మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వెరైటీస్ వెరైటీస్ డైలీ అప్డేట్స్ వస్తాయి. చక్కగా షాప్కి రావాలనుకున్నా కూడా సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉందండి, సిటీ మార్కెట్లో ఉంది. చక్కగా స్టోర్ కూడా విజిట్ చేయండి. నాలుగు రంగులు కూడా అద్రిపోయే నాలుగు రంగులు ఇచ్చేసాను మీకోసం కేవలం ఫోర్ జీరో నైన్ రూపీస్ మాత్రమే, కేవలం నాలుగు వందల తొమ్మిది మాత్రమే. సో మొన్న కస్టమర్ కూడా పెట్టారు సేమ్ ఇలాంటి ఐటమే ఆరు వందల యాభై రూపాయలు, ఆరు వందల యాభై రూపాయలు రిటైల్లో కొనుక్కుందంట. సో ఆరు వందల యాభై రూపాయలు అంటే చాలా టూ మచ్ కాస్ట్లో కొనుక్కున్నట్టే. ఇది మెయిన్ మీకు ఇస్తున్న ప్రైస్. అంటే షోరూమ్స్లో అమ్ముతున్నారంట. ఫోటో పెట్టింది, అన్న ఇవి మీ దగ్గర అవైలబుల్ ఉన్నాయా అని ఫోటో పెట్టితే అవైలబుల్ ఉన్నాయమ్మా అంటే ఆ ట్యాగ్ కూడా పెట్టింది, పదమూడు వందలు వన్ ప్లస్ వన్ అని ఉంది దాని మీద. అది ఏ షాప్ ఇది మనకు అనవసరం. సో చెప్తున్నాను, మీరు గనక ఇది ఇంటి దగ్గర చక్కగా సిక్స్ హండ్రెడ్కి అమ్మినా టూ హండ్రెడ్ లాభం వస్తుంది. అంటే షోరూంలో ఆన్లైన్లో అయితే సెవెన్ డబల్ నైన్ ఉంది, షోరూంలో ఆన్లైన్ కన్నా కూడా మీరు తక్కువ ధరకే అమ్మినట్టు. మనం ఇస్తున్న ప్రైస్ కేవలం four zero nine same item అండి. సో అట్లానే చెప్తున్నాను, మీరు ఇంటి దగ్గర షాపింగ్ మాల్స్లో అన్న అక్కడ తక్కువ ఇక్కడ తక్కువ అని మేము మీకు చెప్తా ఉంటారు కదా. సో చెప్పండి, పర్వాలేదమ్మా ఇది ఫోటో తీసుకో, నా దగ్గర మార్కెట్లోకి వెళ్ళు, షోరూంలోకి వెళ్ళు, ఈ ఐటము నీకు ఎక్కడ తక్కువ దొరికితే అక్కడ తక్కువ దొరికితే అక్కడ తీసుకో, అక్కడ దొరకకపోతే నా దగ్గరకు వచ్చి తీసుకో అని చెప్పు. ఎవ్వరు అమ్మరండి, నష్టానికైతే ఎవ్వరు అమ్మరు. మనం ఇస్తున్నాము the best price ఇస్తున్నాము సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం. అది కూడా శ్రావణ మాసం స్పెషల్ డిస్కౌంట్ సేల్లో ఇంకా ప్రైసెస్ తగ్గించిస్తున్నాను. సో ఈ అవకాశాన్ని అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా డైలీ మన అప్డేట్స్ చూడాలి, కంటిన్యూగా మన మోడల్స్ చూడాలి అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా స్టోర్ కూడా మీరు చక్కగా విజిట్ చేయొచ్చు. Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుందండి. నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటా మరి, బాయ్, thanks.